Hi guys, welcome to Smart Telugu Finance YouTube channel. Guys, ఈ వీడియోలో మనం HDFC తరపు నుంచి ఒక సూపర్ క్రెడిట్ కార్డ్ అయితే తెలుసుకుందాం. నాకు ఈ క్రెడిట్ కార్డ్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 8 మంత్స్ అయితే అయిపోయింది. ఇదే Tata Neu Plus RuPay credit card. Guys, ఇది మనకు రూపే వేరియంట్లో లభించడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ నాకు వచ్చినటువంటి ఫస్ట్ రూపే క్రెడిట్ కార్డ్ ఇది. మరి దీని యొక్క లిమిట్ ఎలా ఉంది, దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, నెక్స్ట్ ఇంకా HDFC bank నుంచి మనకి Tata Neu Plus credit card మంచిదా కాదా, సో ఈ ఫీచర్స్ అన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని ఒకసారి కంప్లీట్గా చూడండి గైస్. ఎవరైనా సరే HDFC యొక్క Tata Neu Plus credit card తీసుకోవాలనుకున్నట్టయితే డ్యామ్ షూర్గా ఈ వీడియో కంప్లీట్గా యూజ్ అవుతుంది. సో రిలాక్స్డ్గా సింపుల్గా చిల్ అయ్యి వీడియో అయితే చూడండి. So let's get into the video. Guys, జనరల్గా మనకు క్రెడిట్ కార్డ్స్ అనగానే గుర్తుకొచ్చేది ఏంటి? ఎస్బీఐ కార్డ్స్ కదా. సో ఎస్బీఐ కార్డ్స్ తర్వాత మనకు HDFC చాలా పెద్ద మార్కెట్ని బిల్డ్ చేసుకుంది క్రెడిట్ కార్డ్స్ పరంగా. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మన ఇండియాలోనే అతిపెద్ద నెట్వర్క్ అయినటువంటి బ్యాంక్ ఏంట్రా క్రెడిట్ కార్డ్స్ అంటే HDFC అనమాట. మరి HDFC వాళ్ళు చాలా ఫాస్ట్గా అప్రూవల్స్ ఇస్తారు. ఇన్ఫ్యాక్ట్ నేను ఈ Tata Neu Plus credit card apply చేసినప్పుడు నాకు వితిన్ 2 మినిట్స్లో అప్రూవల్ వచ్చేసింది. నిజంగా మీరు నమ్మరు గైస్, చాలా ఫాస్ట్గా అప్రూవల్ అయితే వచ్చేసింది. సో ఇన్స్టంట్ అప్రూవల్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి క్రెడిట్ కార్డ్ అనమాట ఇది. మరి నాకు దీనిలో లిమిట్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఫస్ట్ నాకు HDFC యొక్క money back business credit card ఉంది. సో దాంట్లో కేవలం 26,000 మాత్రమే లిమిట్ ఇచ్చారు. కానీ ఎప్పుడైతే నేను HDFC యొక్క టాటా నియో ప్లస్ క్రెడిట్ కార్డ్ని టాటా నియో అప్లికేషన్ యూస్ చేసుకుని అప్లై చేసుకున్నానో అప్పుడు నాకు 52,000 అంటే ఆల్మోస్ట్ నాకు ఉన్నటువంటి 26,000 డబల్ చేసి నాకు లిమిట్ అయితే పెంచారనమాట. సో బెటర్గానే నాకు అనిపించింది. మరి 8 మంత్స్ అయినా కూడా ఇంకా దీనికి లిమిట్ ఎన్హాన్స్మెంట్ జరగలేదు. సో జరిగినట్టయితే ఎంత వస్తుందనేది మీకు డ్యామ్ షూర్గా చెప్తాను గైస్. మరి దీన్ని అప్లై చేసుకున్నట్లయితే డిస్క్రిప్షన్ మీరు లింక్ ఇస్తాను, డైరెక్ట్గా అప్లై అయితే చేసుకోండి. చాలా ఫాస్ట్గా అప్రూవల్స్ ఇస్తున్నారు ఇక్కడ. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ మనకి మార్చి రాబోతుంది కదా, సో మార్చిలో చాలా తొందరగా అప్రూవల్స్ అయితే వస్తాయి గైస్. ఎందుకంటే వాళ్ళకి క్వార్టర్ ఎండింగ్ కాబట్టి టార్గెట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. మరి ఈ టాటా నియో క్రెడిట్ కార్డ్ నేను తీసుకున్న తర్వాత నాకు వచ్చిన బెనిఫిట్స్ ఏంట్రా అంటే చాలా బెనిఫిషియల్ అయితే అనిపించింది నాకు ఇది. ఇక్కడ నాకు టాటా నియో కాయిన్స్ అనేవి ఎప్పటికప్పుడు బిల్లింగ్ సైకిల్లో యాడ్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఎవ్రీ బిల్ జనరేట్ అయిన తర్వాత కొద్ది రోజులకి టాటా నియో కాయిన్స్ అనేవి నా టాటా నియో యాప్లో అక్కడ యాడ్ అయిపోతూ ఉంటాయి. మరి ఆ కాయిన్స్ వల్ల యూజ్ ఏంటంటే ఇది 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి అనమాట. అవన్నీ 1 ఇయర్ వరకు ఎక్స్పైర్ కాకుండా ఉంటాయి. అక్కడ మనకు బిల్ పేమెంట్స్ కావచ్చు, రీఛార్జెస్ కావచ్చు, లేదంటే నెంబర్ ఆఫ్ బ్రాండ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏ ఏ బ్రాండ్స్ అనేవి. సో బిగ్ బాస్కెట్ కావచ్చు, టాటా 1mg, ఇట్లాంటి నెంబర్ ఆఫ్ బ్రాండ్స్లో మనం ఈ టాటా నియో కాయిన్స్ని 1 రూపాయి చొప్పున రెడీమ్ అయితే చేసుకోవచ్చు. అదైతే నాకు బెటర్ అనిపించింది. సో సిటీలో ఉండే వాళ్ళకైతే ఈ టాటా నియో కాయిన్స్ సూపర్గా ఉపయోగపడతాయి. సో ఇప్పుడు ఓవరాల్గా ఈ Tata Neu Plus credit card features గురించి అయితే ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. గైస్, HDFC యొక్క Tata Neu Plus credit card మనకు 2% టాటా నియో కాయిన్స్ ప్రొవైడ్ చేస్తుంది. ఎప్పుడంటే మీరు టాటా నియో అప్లికేషన్ యూస్ చేసుకుని దాంట్లో టాటా బ్రాండ్స్లో మీరు షాపింగ్ చేశారంటే అక్కడ అన్లిమిటెడ్ కార్డ్స్ని ప్రొవైడ్ చేస్తుంది అనమాట. దాంట్లో పెద్ద క్యాపింగ్ అయితే లేదు. ఇక దాంతోపాటు ఇవన్నీ నాన్ ఈఎంఐ ట్రాన్సాక్షన్స్కి మాత్రమే మనకి 2% క్యాష్ బ్యాక్ అయితే వస్తుందన్నమాట. ఇన్ఫాక్ట్ క్యాష్ బ్యాక్ అనేది టాటా నియో కాయిన్స్ రూపంలో మనకు నెక్స్ట్ బిల్లింగ్ సైకిల్లో యాడ్ అయిపోతుంది. ఇక 1% క్యాష్ బ్యాక్ అనేది మీరు అదర్ బ్రాండ్స్ అంటే టాటా బ్రాండ్స్ కాకుండా నార్మల్ బ్రాండ్స్లో కూడా మీరు షాపింగ్ చేశారంటే అక్కడ మనకు 1% టాటా నియో కాయిన్స్ అనేవి క్యాష్ బ్యాక్ రూమ్లో వస్తాయి. ఇక యూపీఐ ట్రాన్సాక్షన్ చేసుకున్నా లేదంటే ఈఎంఐ ట్రాన్సాక్షన్ చేసుకున్నా కూడా మీరు టాటా నియో అప్లికేషన్ యూస్ చేసుకుని అక్కడ మీకు 1% అనేది టాటా నియో కాయిన్స్ యాడ్ అయిపోతాయి. బట్ ఇక్కడ ఒక లిమిట్ అయితే ప్రొవైడ్ చేస్తారు యూపీఐ ట్రాన్సాక్షన్స్ కాబట్టి.
ఎందుకంటే యూపీఐ ట్రాన్సాక్షన్ మనం 10 రూపాయల నుంచి స్టార్ట్ చేసుకుని చాలా సమ్ ల్యాక్స్ వరకు కూడా చేసుకోవచ్చు. డైలీ చేస్తుంటాం కాబట్టి ఒక 500 టాటా నియో కాయిన్స్ అనేవి ఈ క్యాపింగ్ అయితే పెట్టేశారు. ఇక మీరు దీన్ని పర్చేజ్ చేసుకోవాలనుకుంటే, అంటే ఈ క్రెడిట్ కార్డ్ అప్లై చేసుకున్న తర్వాత జాయినింగ్ ఫీ 499 ఉంటుంది. తర్వాత యాన్యువల్ ఫీ కూడా 499 అయితే ఉంటుంది. మనకి కేవలం టాటా నియో ప్లస్ క్రెడిట్ కార్డే కాదు guys, Tata Neu Infinity credit card కూడా ఉంటుంది. సో దాన్ని చూసినట్టయితే దీంట్లో కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. ఇది బేసిక్ వేరియంట్, మనకైతే బెటర్గానే ఉంటుంది గైస్. మనకు పెద్ద దీంట్లో మనం ఎక్స్పెక్ట్ చేసిన అవసరం అయితే లేదు. ఇంకోటి దీంట్లో 4 డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది రూపే వేరియంట్ అయినా కూడా మనకి డొమెస్టిక్ లాంజ్ యాక్సెస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అదైతే సూపర్ అనిపించింది నాకు. అంటే క్వార్టర్కి ఒకటి చొప్పున ఒక మెంబర్కి మాత్రమే అలో చేస్తారు. సో మీరు ఎయిర్ ట్రావెల్ చేసినట్టయితే ఎక్కువగా మీకు డ్యామ్ షూర్గా ఈ కార్డు అనేది ఉపయోగపడుతుంది. ఇక welcome benefit కింద మీరు కనుక ఈ 499 ప్లస్ ట్యాక్సెస్ ఎప్పుడైతే మీరు జాయినింగ్ ఫీ కట్టేస్తారో దాన్ని యాజ్ it ఈస్గా ఒక 500 టాటా నియో కాయిన్స్ అనేవి మీకు ఈ టాటా నియో అప్లికేషన్లో యాడ్ అయిపోతాయి. వాటిని మళ్ళీ మీరు రిడీమ్ చేసుకోవచ్చు. సో ఓవరాల్గా చూసినట్టయితే ఫస్ట్ ఇయర్ మనకి కార్డు ఫ్రీ అనమాట. ఇక 1 ఇయర్ తర్వాత మీరు మళ్ళీ జాయినింగ్ ఫీ కట్టాల్సి, అంటే రెన్యువల్ ఫీ కట్టాల్సి ఉంటుంది కదా, సో దాన్ని కూడా వేవ్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. 1 ఇయర్ లోపల 1 lakh కనుక మీరు ఖర్చు పెట్టారంటే ఈ Tata Neu plus credit card use చేసుకొని ఆబ్వియస్గా మీకు రెన్యువల్ ఫీ కూడా వేవ్ ఆఫ్ అయితే అయిపోతుంది. సో ఇలా మనకి బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి గైస్. ఇక 1% ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ అది యాజ్ యూజువల్గా ఉందనే ఉంది. సో మ్యాక్సిమం ఒక 250 రూపీస్ వరకు మనకి 1 మంత్కి ఇది సేవ్ అయితే చేసుకోవచ్చు. బట్ ఈ ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ మీకు అప్లై అవ్వాలనుకున్నట్టయితే మినిమం ట్రాన్సాక్షన్స్ ఒక 500 నుంచి స్టార్ట్ చేసుకుని 5000 మధ్యలో మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై ఉంటాయి. మీరు ఫ్యూయల్ కోసం మాత్రం ఈ క్రెడిట్ కార్డ్ అయితే ప్రిఫర్ చేయొద్దండి. నేను కూడా దీన్ని అయితే అలో చేయను. వేరే క్రెడిట్ కార్డ్స్ చాలానే ఉన్నాయి. సో వాటిని కలిసి ఉంటే ఫ్యూయల్ కోసం తీసుకోవచ్చు. సో కావాలంటే కామెంట్ చేయండి, నేను ఒక మంచి వీడియో అయితే దాని గురించి అయితే చేస్తాను, ఫ్యూయల్ క్రెడిట్ కార్డ్స్ గురించి. ఇక ఈ టాటా న్యూ యాప్లో మీరు కనుక మెంబర్షిప్ తీసుకున్నట్టయితే, నియో పాస్ మెంబర్షిప్ తీసుకున్నట్టయితే ఇంకొక 5% అడిషనల్ క్యాష్ బ్యాక్ అయితే మీకు రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనకి 2% నియో కాయిన్స్ ఉంటాయి కదా, సో వాటిని మళ్ళీ ఇంకొక 5% యాడ్ చేస్తారు. అంటే 7% మొత్తంగా ఇక్కడ టాటా నియో కాయిన్స్ అనేవి మీరు ఇక్కడ పొందవచ్చు అనమాట. అది టాటా నియో పాస్ మెంబర్షిప్ తీసుకున్నట్టయితే. సో ఆ మెంబర్షిప్ మ్యాక్సిమం మనకు అవసరం లేదు. సో ఎవరైనా సరే లగ్జరియస్ లైఫ్ గడిపే వాళ్ళకి మాత్రమే పెద్దగా అవసరం అవుతుంది కదా, మనకైతే నార్మల్ పీపుల్కి అయితే పెద్ద అవసరం అయితే ఉండదు. ఇక రిడిమ్షన్ విషయానికి వచ్చినట్టయితే చెప్పా కదా, టాటా నియో కాయిన్స్ అనేవి మనం 1 రూపాయికి ఒక నియో కాయిన్ చొప్పున మనం రిడీమ్ అయితే చేసుకోవచ్చు. సో నాకైతే బెటర్గా అనిపించింది. 1 ఇయర్ పాటు మనకు వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి సో బిగ్ బాస్కెట్ కావచ్చు, ఇటువంటి దాంట్లో ఫుడ్ మీరు అయినట్టయితే ఈజీగా ఫుడ్ అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు Tata Neu plus credit card యొక్క సింపుల్ బెనిఫిట్స్ అన్ని కూడా పొందవచ్చు గైస్. సో అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ అఫీషియల్స్ కావచ్చు, నాన్ అఫీషియల్ కావచ్చు, అంటే salaried person, business person, house wives, తర్వాత మీరు సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు గైస్. దీనికి పెద్ద కష్టపడాల్సిన పని అయితే లేదు. మినిమం ఏజ్ అనేది 21 ఇయర్స్ అయితే సరిపోతుంది. ఇక మీ దగ్గర PAN card, Aadhaar card, minimum income proof అనేది ఇక్కడ సబ్మిట్ చేశారంటే ఆబ్వియస్గా మీకు క్రెడిట్ కార్డు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. బెటర్ స్కోర్ అంటే బెటర్ క్రెడిట్ స్కోర్ మీ దగ్గర ఉందనుకోండి, డ్యామ్ షూర్గా మీకైతే కార్డు వచ్చేస్తుంది గైస్. సో ఇదనమాట Tata Neu plus credit card సంబంధించి. సో నాకైతే బెనిఫిషియల్ అనిపించింది ఈ క్రెడిట్ కార్డు. మాక్సిమంగా నేనైతే యూపీఐ పేమెంట్స్ కోసమే ఈ కార్డుని అయితే యూజ్ చేస్తున్నాను ఇప్పటికి కూడా. సో ఒకసారి మీరు ట్రై చేసుకోండి, మీకు ఎంత లిమిట్ వచ్చింది, అసలు ఎవరికి కార్డు అప్రూవల్ వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో డిస్క్రిప్షన్ లింక్ ఉంది, వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. So thanks for watching this video. Have a great day.